Badangpet T R S పార్టీలో తాను ఎంత కష్టపడి పనిచేస్తున్నా తనకు అన్యాయమే జరుగుతుందంటూ బడంగ్పేట్ కార్పొరేషన్ టీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు Amrutha Naidu కన్నీరు మున్నీరయ్యారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు depa bhaskar reddy సతీమణి depa sureka reddy ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తన బాధలను మహిళా మంత్రికి విన్నవించుకున్న న్యాయం చేయకపోవడం బాధాకరమన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే మహిళలకు అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుందని నమ్మకంతోనే కాంగ్రెస్ పార్టీలో చేరానన్నారు. టీఆర్ఎస్ పార్టీలో ఎంత కష్టపడి పనిచేశానో అంతకు రెండు రెట్లు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీలో కష్టపడతానని Amrutha Naidu హామీ ఇచ్చారు.
నేను గతంలో కూడా మన మేడం గారితో పనిచేయడం జరిగింది. ఇంతకుముందు చాలా గౌరవంగా ఉండేవాళ్ళము. అదే ఈరోజు టీఆర్ఎస్లో చేరిన తర్వాత నేను ఎంతో కష్టపడి పని చేస్తుంటే కూడా నన్ను అవమానాల పాలు చేసి, నేను ఎంత కష్టపడినా కానీ గుర్తింపు లేకుండా చేసి, ఈరోజు మహిళలతోటి నన్ను మానసికంగా నేను చెయ్యని దానికి చేసిన దానికి కూడా నన్ను తప్పుదీసి నన్ను అవమానపరిచినారు. కాబట్టి నాకు ఇక్కడ చేయకూడదని అనిపించింది. నేను కాంగ్రెస్ పార్టీలో మన depa bhaskar reddy అన్న వచ్చి నన్ను కూడా, అమ్మ మీరు ఇక్కడ పార్టీలో జాయిన్ అవ్వండి, మిమ్మల్ని మంచి మేము గౌరవిస్తాము, పార్టీ కోసం కష్టపడితే గుర్తిస్తాము అని చెప్పి అడగడం కూడా జరిగింది. కానీ నేను మేడం ముఖం చూసి నేను చెయ్యాలని అనుకున్నా కానీ కాకపోతే నన్ను నా చుట్టూ పనిచేసే వాళ్ళు నన్ను చేయనీయట్లేదు, నన్ను చాలా హింసించినారు. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏ రోజు కూడా కానీ నేను నోరిప్పి మాట్లాడలేదు. ఇప్పుడు కూడా ఇంకా ఇదే కాదు, ఇంకా నేను ఏందో నేను నన్ను ఎవరు ఎంత బాధ పెట్టిందో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు ఇబ్బంది పేర్లు వ్యక్తులు ఎందుకులేండి, టైం వచ్చేటప్పటికి చెప్ మహిళలు అనే పేరు తీస్తున్నారు కానండి, మహిళకి ఏ మహిళకు ఒక ఒక పని కూడా చేయలేదు, అన్యాయమే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఒకరి ఇద్దరికి ఏదో చేస్తున్నారు, ఆ ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని ముందుకు నాకు ఇది చేసినారు అది చేసినారు అని చెప్పించుకుంటున్నారు తప్ప ఏ ఒక్క మహిళ కూడా సంతోషంగా లేదండి, అసహనంతోనే ఉంది. కాకపోతే ధైర్యంగా వచ్చిన ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో నాలాంటి గతే పడుతుంది. ఇది ఒకటి షూర్ అండి నేను చెప్పడం. నా వెనుక వచ్చిన వాళ్ళు కూడా నేను కూడా ఏదైనా చెయ్యాలి కదా, రేపు నాడు పార్టీ కోసం ఎవరు పిలిస్తే వస్తారన్నా అని అడగడం జరిగితే సరే చేస్తాం, న్యాయం చేస్తామని ఒకరి మించి ఒకరు ఓట్లు వేయించుకున్నారు, సైలెంట్గా వెళ్ళిపోయారండి.
ఎక్కడ చూడు నా ఇప్పుడు ఒక అధ్యక్షురాలుగా ఉండగానే నేను ఒక పైసా పని చేసుకోలేదు, ఒక నా బిడ్డ పైసా సంపాదించుకోలేదు. నా బిడ్డ కోసం కూడా ఒక పని పోయి అడిగితే ఆ ఒక్క పని కూడా చేయలేదు మేడము. ఈరోజు నాకు చాలా అన్యాయం జరిగిందండి టీఆర్ఎస్ పార్టీలో. అంటే ఏ పార్టీకి పోనీయకుండా టీఆర్ఎస్ పార్టీలో ఒక పోస్ట్ ఇచ్చి కూర్చోబెట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్లప్పుడు అండి ఒక విషయం అడగడం జరిగింది. అమ్మ నాకు పోస్ట్ ఎందుకు ఇచ్చిర్రు, నన్ను ఎందుకు కూర్చోబెట్టడానికి, నేను కష్టపడతలేనా, ఈ ఒక్క విషయం చెప్పండి అమ్మా అని అంటే ఒకరు మొక్కలు ఒకరు చూసుకొని ఏం మాట్లాడలేదండి. అక్కడ కూడా అంటే నేను కష్టపడుతున్నా, నేను ఎదిరిస్తా, ఏ లీడర్నైనా ఎదిరిస్తా. నా నేను ఏ రోజు ఒక పార్టీకి నుంచి ఒక రూపాయి నేను తినలేదండి. ఇప్పుడు అధ్యక్షురాలు అయినప్పటి నుంచి కూడా ఒక పది రూపాయలు నేను తినలేదు. నా ఒక మహిళా మంత్రి అయ్యి ఉండి నేను నా కష్టం చెమట ఓర్చిన ఆమెకి ఎండనక వాననక బండి మీద రెండు ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకొని నేను తిరిగిన రోజులు ఉన్నాయి. ఇదేనా ఒక మహిళకు జరిగే అన్యాయము? అమ్మ సబితమ్మ గారు, మీరు కూడా ఒక మహిళనే, మహిళ బాధ అర్థం చేసుకోండి. ఎప్పుడైనా సరే ఏ మహిళ కూడా ఇట్లా చెయ్యొద్దు అమ్మ. మీరు మీ దగ్గర పనిచేసినందుకు నేను చాలా అవమానాలు మూటగట్టుకున్నామ్మా. ఇంతకు మించి నేనేం చేయ చెప్పలేనమ్మా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.